హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎప్పుడూ తినే ఇడ్లీ బోండా దోశలే కాకుండా ఈరోజు మనం వెరైటీగా బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసుకుందాం. అలాగే ఒక్క బ్రేక్ఫాస్టే కాదండి, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా బాగా ఉపయోగపడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి నలుగురు ఐదుగురు వచ్చినా కానీ ఇలా ఈజీగా చేసేసి ఇచ్చేయచ్చు. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకొని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకొని ఇందులో శనగపిండి, మరీ ఎక్కువ కాదు, ఒక మూడు టీ స్పూన్ల వరకు శనగపిండి అనేది వేసుకోండి. మీ దగ్గర శనగపిండి లేకపోతే మైదా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందులో పచ్చిమిర్చిని గుండ్రంగా కట్ చేసుకొని ఇందులో వేసేయండి. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు కారం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఇందులోనే సాల్ట్ వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకొని ఈ ఉల్లిపాయలని బాగా చేత్తో ఇలా కలుపుతూ మొత్తం ఈ రసం అంతా కూడా పిండిలోకి దిగేటట్టు మొత్తం కూడా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మొత్తం పిండి అంతటిని కూడా బాగా కలిపేయండి. ఒకేసారి నీళ్ళు మొత్తం పోసేయకోకుండా కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా మనం చపాతీ ముద్దని జోరుగా ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. ఇంకోండి చూసారు కదా, ఇలా కలపాలన్నమాట. మరీ ఎక్కువ జోరుగా కాదు, అలాగని గట్టిగా కాకుండా ఇలా బ్యాటర్ అనేది వచ్చిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు కొత్తిమీర లేదా కట్ చేసుకున్న కరివేపాకు వచ్చేసి ఒక రెండు రెమ్మల వరకు వేసుకోండి. ఇలా వేసేసి గరిటె పెట్టి ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకొని దానిపైన ఆయిల్ వచ్చేసి ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా ఆయిల్ వేసి దోశ ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు మొత్తం కూడా ఇలా స్పూన్తో రాసేయండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ అనేది. ఆయిల్ మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండి ముద్దని ఒక గరిటెడు వరకు తీసుకొని ఇలా దోశ కింద వేసేయండి. మీకు మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చు, లేదా పలచగా అయినా సరే ఇలా పరచండి. ఇలా పరిచిన తర్వాత ఇప్పుడు చేత్తో కొంచెం ముద్ద తీసుకొని చుట్టూ కూడా ఇలా చిన్న చిన్న స్నాక్స్ కింద వేయండి. మీకు ఈ రెసిపీ అనేది ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా పనిచేస్తుంది, అలాగే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సింపుల్గా పదే పది నిమిషాల్లో ఈజీగా పిండి అనేది కలిపేసి వేసేయచ్చు. నలుగురు ఐదుగురు చుట్టాలు వచ్చినా కానీ అప్పటికప్పుడు ఇలా చేసి ఇచ్చేయచ్చు. అప్పటికప్పుడు మీరు పకోడీలని మిరపకాయ బజ్జీలని ఎక్కువ శ్రమ పడే పని లేకోకుండా ఈజీగా ఈ స్నాక్ రెసిపీని చేసి ఇచ్చేయండి. చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా సింపుల్ కూడా.
ఇప్పుడు ఒక వైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయండి. కొంచెం టైం పడుతుంది మనకి వేగడానికి, కానీ టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. అలాగే పైన కొంచెం ఆయిల్ అనేది ఇలా స్ప్రింకిల్ చేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేశారంటే మనకి ఉదయం బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, సింపుల్గా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఇలా చేసి ఇచ్చేయండి. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా మీరు కూడా. మీకు ఇప్పుడు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి. చాలా కరకరలాడుతూ తినే కొద్దీ కూడా ఇంకా తినాలి అనిపించేలా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.